ప్రేమ అనేది ఒక యుద్ధం అయితే అందులో గెలిచిన వాడికంటే ఓడిపోయి మౌనంగా వెనుతిరిగిన వాడికి దాని విలువ ఎక్కువ తెలుస్తుంది. మన జ్ఞాపకాలు పచ్చబొట్టు లాంటివి. చెరిపేయాలని చూస్తే చర్మం గాయపడుతుంది తప్ప ఆ గుర్తులు మాత్రం ఎప్పటికీ పోవు. కనురెప్పల వెనుక దాచుకున్న కలలు కన్నీరుగా మారినప్పుడు ఆ కన్నీటిని తుడుచుకునే హక్కు కూడా మనకు ఉండదు. ఎందుకంటే ఆ గాయం మనకిష్టమైన వాళ్ళు ఇచ్చిందే కాబట్టి. కన్నీళ్ళకి రంగు ఉండకపోవచ్చు, కానీ అవి కడిగేసే బాధకు మాత్రం ఒక చరిత్ర ఉంటుంది. అందరూ అంటుంటారు కాలం గాయాన్ని మాన్పుతుంది అని. కానీ నిజానికి కాలం గాయాన్ని మాన్పదు, కేవలం ఆ నొప్పితో ఎలా జీవించాలో నేర్పిస్తుంది. అక్షరానికి అర్థం వెతికే లోకంలో అర్థం కాని మౌనాన్ని ప్రేమించడం కూడా ఒక అందమైన ప్రయాణమే. సముద్రం లోతును కొలవాలని చూసే కంటే అలల అలజడిలో ఉన్న అందాన్ని ఆస్వాదించడం మిన్న.
Subscribe ImagiX.